గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు. వారితో మాట్లాడదాం. డివి గారు నమస్తే సార్.
నమస్తే.
సార్, phone tapping వ్యవహారం దర్యాప్తు చేస్తున్న కొద్దీ రోజుకో కొత్త ట్విస్ట్ తెర మీదకి వస్తుంది. ఎన్నికలకు ముందు మొయినాబాద్ ఫామ్ హౌస్ వేదికగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కోట్ల రూపాయలు పెట్టి బీజేపీ కొనే ప్రయత్నం చేసిందని చెప్పి అప్పుడు వార్త ఎంత సంచలనమైందో మనం చూసాం. ఇప్పుడు phone tapping వ్యవహారం ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే అదంతా కేసీఆర్ ఆడినటువంటి డ్రామా అని చెప్పి తేలుతోంది. ఎట్లా చూస్తారు సార్? రోజుకు కొత్త విషయం బయటకు వస్తుంటే ఏమనిపిస్తోంది?
బీఆర్ఎస్ ఇంకా ఎంత పాతాళానికి పడిపోతుందో అర్థం కావట్లేదు. మనం ఏంటంటే మొన్నటిదాకా కేసీఆర్ మౌంట్ ఎవరెస్ట్ లాగా ఉన్నాడు. 100 రోజుల్లో మౌంట్ ఎవరెస్ట్ కాస్త ఏమైపోయింది, మరుగుజ్జు అయిపోయింది.
<laughs>
అంటే రాజకీయం ఎంత గమ్మత్తు అయిందో చూడు. ఏదో బ్యూటీ ఆఫ్ పాలిటిక్స్ అంటారు. అట్లాగే నిన్నటిదాకా అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు అధ పాతాళానికి ఎందుకు పారిపోయాడు, ఎందుకు కుంగిపోయాడంటే కారణం స్వయంకృతాపరాధాలు, చేతులారా చేసుకున్నటువంటిది. ఇప్పుడు phone tapping అనేది అభద్రత. నువ్వు ఎవరి ఫోన్లు ట్యాప్ చేస్తావు, నీ మీద నీకు నమ్మకం లేకపోతే, నీ మీద నీకు విశ్వాసం లేకపోతే పక్కాడిని తొంగి చూస్తావు. దొంగ చెవులే కదా ఇవన్నీ కూడా.
అవును.
ఇప్పుడు ఇవాళ కిషన్ రెడ్డి ఏమన్నారు, దీనిపైన ఈసీ కంప్లైంట్ చేశారు. అసలు బీఆర్ఎస్ గుర్తింపే రద్దు చేయమంటున్నాడు. అంటే ఏంటి, మొదలు నరుకుతోంది బీజేపీ. రేవంత్ రెడ్డి ఇప్పుడు దాకా మనం ఏమనుకున్నాం, కాంగ్రెస్ పార్టీ phone tapping భాగవతం వేస్తే గీస్తే ప్రభాకర్ రావును కూడా వేస్తాడు, ప్రభాకర్ రావు రేపు వచ్చి చెప్పిన దాని ప్రకారం మినిస్టరు లేదు ఎమ్మెల్యేలు ఏమైనా కేటీఆర్ని లోపలేస్తారేమో అనుకున్నాం. అంటే కూతురేటు ఢిల్లీ తీహార్ జైల్లో ఉంది కాబట్టి కొడుకునేమో ఇక్కడ చంచల్గూడ జైల్లో పెడతారేమో అనుకుంటే కిషన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఏకంగా కేసీఆర్నే లేపేస్తున్నాడు. వాళ్ళు ఆయన మాట్లాడిన మాటల్లో కేంద్ర మంత్రి చాలా సీరియస్గా మాట్లాడారు.
అవును అవును.
ఏమన్నారు, అసలు ఇది మొత్తం phone tapping అనేది స్టేట్ ఇంటెలిజెన్స్ చీఫ్ పర్యవేక్షణలో జరిగింది. పోలీస్ ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరి కింద పనిచేస్తాడు, సీఎం కింద పనిచేస్తారు. ఇది అంతా కూడా సీఎం చూసినటువంటి సాధారణ పరిపాలన శాఖ చేసిన భాగోతం కాబట్టి ముఖ్యమంత్రి కేసీఆరే దీనికి బాధ్యుడు. కేటీఆర్ ఇవన్నీ కూడా డమ్మీలు,
పార్టీ అధినేత ఆదేశాలతోనే జరిగింది.
కేసీఆరే చేయించాడు, ఒక పార్టీది కాదు. బీజేపీ బాధిత పార్టీ, కాంగ్రెస్ బాధిత పార్టీ. ఒక రేవంత్ రెడ్డి ఫోన్లే కాదు కదా, మనం రఘునందన్
అవును
రావు కంటెస్ట్ చేస్తే వాళ్ళదెవరిదో చిట్ ఫండ్ కంపెనీ వాళ్ళ చుట్టాలు ఉంటే దాంట్లో ₹1 కోటి పట్టుకున్నారు.
అవును
బీజేపీ శేర్లింగంపల్లి క్యాండిడేట్ ఆనంద సాగర్ ఎవరో ఉన్నాడు, అతనే 60 లక్షలు పట్టుకున్నారనమాట.
అవునవును ఆయన కూడా.
ఇప్పుడు కిషన్ రెడ్డి ఏమన్నారంటే 2018 అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, వీటన్నిటికీ కూడా వీళ్ళు వాడింది మధ్యలో ఉప ఎన్నికలకు కూడా ఈ ఫోన్ ట్యాపింగే.
అవును,
వాళ్ళ డబ్బులేమో వీళ్ళ వెహికల్స్లో రవాణా చేశారు, పోలీస్ వెహికల్స్లో. వీళ్ళ డబ్బులేమో ఇప్పుడు ఇప్పుడు నువ్వు అన్నది ఫామ్ హౌసా?
ఎక్కడికక్కడ పట్టేసుకున్నారు. Moinabad farm house, pilot Rohit Reddy.
Pilot Reddy. ఇప్పుడు ఫామ్ హౌస్ అంటే గుర్తొచ్చింది. అసలు ఈ ప్రణీత్ రావు ఒక స్పెషల్ ఫ్లైట్ ఎంగేజ్ చేశాడంట. ఏది ఈ తిరుగుళ్ళన్నిటికీ కూడా ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచి ఎవరిదా స్పెషల్ ఫ్లైటు? స్పెషల్ ఫ్లైట్లో తిరిగే స్థాయి వీళ్ళకి ఎక్కడిది? అంటే కేసీఆర్ ఆయన సొంత విమానం వీళ్ళకి అప్పచెప్పాడా? ఇప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్కు ఉన్నటువంటి స్పెషల్ ఫ్లైట్ ప్రణీత్ రావు వేసుకు తిరిగాడు ఈ ఫామ్ హౌస్ కొనుగోళ్ల విషయంలో. వాడెవడు ఆయన, రామచంద్ర భారతి, ఆ స్వామీజీ ఎవడో ఉంటాడు ఒక ఆయన, ఇంత లాభన తిరుపతి ఆయన.
అవునవును, నందు అని కొన్ని పేర్లు ఉన్నాయి.
ఆ కేసు అంతా కూడా ఫామ్ హౌస్ కేసు. ఎందుకని ఆ బిఎల్ సంతోష్ని అప్పుడు అరెస్ట్ చేయలేదు? బిఎల్ సంతోష్ కోసం వీళ్ళు కేరళ పోయారు, కర్ణాటక పోయారు, ఇదే ఈ స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని.
అవును అవును.
మరెందుకని తీసుకురాలేదు? అప్పుడు బీజేపీని బెదిరించటానిక? అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ షానే బ్లాక్మెయిల్ చేద్దామని పెట్టిన కేసా? ఆ ఫామ్ హౌస్లో ఆ హియరింగ్ బగ్స్, ఆ సీసీ కెమెరాలు, ఈ హార్డ్ డిస్క్లు ఇవన్నీ పెట్టింది ఎవరు? వీళ్ళు రాబోయే ముందే అదంతా ప్లాట్ఫామ్ సిద్ధం చేసింది ఎవరు?
సెటప్ సెట్ చేసేసారు. సరే, ఈరోజు మీటింగ్ అనుకుంటే నిన్న సాయంత్రం వరకే మొత్తం సీసీ కెమెరాలు ఒక 18 పెట్టేశారు.
పైలట్ రోహిత్ రెడ్డి కానీ చెప్పడు. ముందు రోహిత్ రెడ్డిని పట్టుకుంటే కానీ మనకంతా అది బయటికి రాదు. ఇప్పుడు తీగ లాగాలి కదా, ఇంకా లాగటం బిగిన్ చేయలే. ఇప్పుడు వరకు జరుగుతున్న ఎపిసోడ్ అంతా రేవంత్ రెడ్డి ఇంటి మీదే జరుగుతుంది. ఆయన ఇంటి దగ్గర పెట్టిన కేంద్రం దాని మీద ప్రణీత్ రావుదే జరుగుతోంది.
అవును,
ఇప్పుడు వీళ్ళు హార్డ్ డిస్క్లు ధ్వంసం చేశారు మొత్తం. ఆ ఎలక్ట్రికల్ కట్టర్స్ ఉన్నాయి కదా, వాటన్నింటినీ ఉపయోగించి తీసుకుపోయి ఆడబడేశారు, మూసీ నదిలో పడేశారు.
మూసీ నదిలో పడేశారు.
మనమేమనుకున్నాం, అనంతగిరి కొండల్లో పడేశారు అనుకున్నాం. ఆడపోతే దొరకల, మూసీలో దొరికాయి, పట్టుకొచ్చారు, వాటిని చేస్తున్నారు. వీళ్ళకు దొరికిన ఆధారం ఏంటంటే ఆ ఎలక్ట్రికల్ కట్టర్స్లో హార్డ్ డిస్క్ కట్ చేసినప్పుడు కింద పడిందంట కొంచెం అల్యూమినియం పొడి. ఇప్పుడు ఆ అల్యూమినియం పొడే కొంప ముంచేటట్టుగా ఉంది. బలమైన ఆధారంగా అది మారి ఇప్పుడు వీళ్ళందరినీ తిప్పేస్తుంది అన్నమాట. మొత్తం రాధాకిషన్ రావు ఏం చెప్పాడు, ఎవరెవరు పేర్లు చెప్పాడు. నెక్స్ట్ రేపొద్దున ప్రభాకర్ రావు వస్తానంటున్నాడు, ఇంతవరకు ఇంకా రాలా, ఇవాళ రేపు ఇవాళ రేపు అంటున్నారు. ప్రభాకర్ రావు వస్తే గనక ఇక నీకు కేసీఆర్ అయిపోయినట్టే అనమాట.
అంటే ఇక్కడి నుంచి ఏమైనా ఫోన్లు వెళ్తుండొచ్చు సార్, ప్రభాకర్ రావు నువ్వు రావద్దు, నువ్వు వస్తే నీ పని అవుటే అని చెప్పి ఏమైనా బెదిరించే కార్యక్రమం ఏమైనా జరుగుతుందా?
ఇక్కడ ఆయన కొలీగ్స్కు ఫోన్ చేసినట్టు, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్తో మాట్లాడినట్టు, ఏంటంటే ఎందుకు ఇంత కెరీర్ మీరు ఇంత బాగా చేసినటువంటి వ్యక్తి ఇలా మీరు పారిపోయిన పరిస్థితి అంటే, నేను క్యాన్సర్ ఏదో ట్రీట్మెంట్కి వచ్చాను, నేను వస్తున్నానంటూ.
అవును అవును.
ఏముంది ఇప్పుడు ప్రభుత్వంలో మీరు ఎలా చేస్తున్నారో అప్పటి ప్రభుత్వంలో వాళ్ళు చెప్పింది మేము చేసాము తప్ప మీకు మాకు తేడా ఏంటి అన్నాడంట ప్రభాకర్ రావు.
అవును.
వస్తాడు, వచ్చి నాకు అదే చెప్పాడు అనుకో, కేసీఆర్ చెప్పాడు నేను చేశాను అన్నాడు.
నెక్స్ట్ నోటీసులు జైలు కూడా.
ఇది నోటీసు జైలు కాదు వలి. ఇప్పుడు ఇది ఏంటంటే బీఆర్ఎస్ గుర్తింపునే రద్దు చేయమంటున్నాడు.
కిషన్ రెడ్డి డిమాండ్ ఏంటంటే కేంద్ర ఎన్నికల సంఘానికి అసలు ఈ పార్టీ ఇది ప్రజాస్వామ్య రాజకీయ పార్టీగా ఉండే లక్షణాలు దీనికి లేవు, ఎన్నికల కమిషన్ నిబంధనలన్నింటినీ కూడా
ఇక్కడ పార్టీయే లేకపోతే ఇంకా ఈ 30 మంది ఎమ్మెల్యేలు పూర్తిగా అనర్హతకు గురై ఏం ఉండదు అసలు, ఇంకా జీరోనా?
ఆల్రెడీ సర్దుకున్నారు కదా. సగం మంది అటు వెళ్ళిపోయారు, సగం మంది ఇటు వెళ్ళిపోయారు. బీజేపీకి పోయేవాళ్ళు బీజేపీకి, కాంగ్రెస్కి పోయేవాళ్ళు. ఇప్పుడు ఉన్నాళ్ళు కూడా స్టేజీ మీద కేటీఆర్కి అటు ఇటు గులాబీ కండువాలు కప్పుకున్నాళ్ళు కూడా మాట్లాడుకున్నారంట. అదేగా నవ్వుకునేది. ఇప్పుడు ఆయన పక్కన కూర్చుని ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తల ఊపుతున్న వాళ్ళంతా కూడా, అంటే ఎవరంటావు, మాగంటి గోపీనాథ లేకపోతే శేర్లింగంపల్లి ఆయన,
తలసాని శ్రీనివాస్ యాదవ్,
వీళ్ళందరూ కూడా మాట్లాడేసుకున్నట్టు, రేవంత్తో మాట్లాడుకున్నట్టు, కిషన్ రెడ్డితో మాట్లాడుకున్నట్టు, ఎలక్షన్ అయ్యేదాకా అక్కడ ఉండండి, ఎలక్షన్ అయినాక జంపింగ్ జిలానీ అంటావా ఏదో.
ఓకే.
మొత్తానికి పార్లమెంటు ఎన్నికల్లోపు సగం ఖాళీ అయింది, ఇంకా 30 రోజులు ఉంది, 40 రోజులు
ఎన్నికల తర్వాత పూర్తిగా భూస్థాపితం అవడానికి సిద్ధంగా ఉందంటారు.
ఉంటారు, ఫ్యామిలీ వరకే ఉంటారు. ఏది కేసీఆర్ కుటుంబంలో ఉన్న ఆ ఐదుగురు మాత్రమే పార్టీలో ఉండి మిగతా వాళ్ళు కడియం శ్రీహరి గారే వెళ్ళిపోతే ఇంకా ఏముంది అక్కడ నీకు? ఇంకెవరు నిలబడతారు, ఎవరు ఉంటారు?
ఓకే, చూద్దాం సార్. చాలా రోజుకో కొత్త పరిణామం కనిపిస్తుంది ఫోన్ ట్యాపింగ్లో. ప్రభాకర్ రావు కూడా ఆల్రెడీ త్వరగా రావాలని చెప్పేసి చాలా సీరియస్గా చెప్పినట్టుగా.
చాలా తీవ్రమైనటువంటి నేరం అది. ఏది phone tapping అనేది అది మామూలు అంశం కాదు, కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకునేటటువంటి అంశం అన్నమాట. అది టెలిగ్రాఫ్ యాక్ట్ సెక్షన్ 5 of 2 ప్రకారం తీవ్రమైనటువంటి శిక్షణ.
అవును, నిన్న అనురాగ్ సింగ్ ఠాకూర్ కూడా కేంద్ర మంత్రి చెప్తూ ఉన్నారుగా.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సెక్షన్ 68 ప్రకారం అసలు వీళ్ళు అసలు ప్రజా జీవితానికే అనర్హులుగా ప్రకటించబడతారు.
యా, చూద్దాం సార్ ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి, ఎంత సీరియస్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. చెంచలు కూడా జైలే ఇప్పుడు బీఆర్ఎస్ పెద్దలకు అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్న నేపథ్యంలో ఎంత త్వరగా ఈ పరిణామాలు మారుతాయి చూద్దాం. Thank you very much DV Srinivas గారు.
నమస్తే.